బాబాయ్, మీ అందరికీ చెప్పేది ఒకటే, జీవితంలో లవ్ మ్యారేజ్ జోలికి పోవద్దు.
యా బాబాయ్ పట్టు.
లవ్ మ్యారేజ్ the కంప, అరేంజ్ మ్యారేజ్ the best.
Best.
నీకేదైనా బాధ ఇబ్బంది కలిగిందనుకో, అరేంజ్ మ్యారేజ్ అయితే నాలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు వచ్చి మాట సాయము, డబ్బులు సాయము చేస్తాం పెద్దోళ్ళు.
పెద్దోళ్ళు. అవును.
అదే లవ్ మ్యారేజ్ ఉందనుకో, దాన్ని కాళ్ళు మొక్కుపో అంటాం.
ఎస్ సార్. ఆగమైపోతుంది.
మరి నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావుగా బాబాయ్.
మరి మా లవ్ వేరు.
ఆ, బాబాయ్.
ఇప్పుడు 38 సంవత్సరాలు నా భార్యని ఇంటికాడ తీసుకుపోతా అడుగుపోయి ఎన్నడూ ఇట్లా కొట్లే, వాళ్ళ అమ్మింటికి పోయి ఒక్క రూపాయి నడిదేలే.
ఆ. బాబాయ్ ఇంకొకటి, మీ బొమ్మడిది నీకు అటాక్ చేసి నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్న మీద అటాక్ అయిందంట కదా బాబాయ్ నీ మీద?
చంపేసిన,
ఆ? ఏదో చాకు ఏదో తీసినా కదా బాబాయ్.
చంపేసిన, నరికిన, కుర్చీ మడత పెట్టి దెంగిన,
కుర్చీ మడత పెట్టి కొట్టాడు.
ఆ,
ఆ తర్వాత మూడో నాడు నరికి చంపిన. నా బొచ్చొక్కటి బీకిల్లా. నమస్తే. నేను అనుకున్న సాధిస్తా బాబాయ్. She is the nice and nice lady, my wife.
ఒక్క నిమిషం.
Nice and nice lady. My daughter is God gift friend. వాళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళు. వాళ్ళ మీద ఈగ వాలినా కూడా ఆ ఈగను చంపేస్తా.
అయ్యా
సూపర్ అయ్యి గురుగారు.
బాబాయ్.
బాబాయ్, బెట్టింగ్ యాప్ల గురించి ఏమంటావు నువ్వు?
సూపర్ సూపర్.
ఒకటి ఒకటి బాగిను.
ఏ ఏ బెట్టింగ్.